హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే పల్లీల కారం పొడి. పల్లీల కారం పొడి ఈజీగా క్విక్గా ఇంట్లో చేసుకోవచ్చు, చాలా రకాలుగా కూడా వాడుకోవచ్చు. ప్లెయిన్ రైస్లకి కొద్దిగా గీ వేసుకొని పల్లీల కారం పొడి వేసుకొని కూడా కడుపు నిండా తినచ్చు. సో ఎలా చేసేదో చూసేద్దాం రండి. నేనైతే ముందుగా ఒక కప్ అంతా పల్లీలు తీసుకున్నాను. సో ఒక కప్పు పల్లీలకి ఒక 5 ఎండుమిర్చిలు ఉన్నా సరిపోతుంది. ఇప్పుడు పల్లీల్ని బాగా మనం వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించారంటే పల్లీలు మాడిపోతాయి, అస్సలు రుచి ఉండదు. సో లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనము బాగా ఫ్రై చేసుకోవాలి. అది మనం చేతిలో ముట్టినా కూడా పొట్టు వచ్చేసేలా ఈజీగా మనకు అంత ఫ్రై అయిపోతే సరిపోతుంది. సో ఈ పల్లీల కారం పొడి మనం ప్లెయిన్ రైస్కే కాదు, లెమన్ రైస్, టమాటో రైస్, పులిహోరలకి కూడా వేసుకొని తినచ్చు. అలాగే మనము కాయగూరలు ఏదైనా ఫ్రై చేసినప్పుడు, ఆకుకూర ఫ్రై చేసినప్పుడు కూడా వేసుకొని తినచ్చు. అంటే మిక్స్ చేసుకోవచ్చు కారం పొడిని. ఇప్పుడు నేను పల్లీలు వేయించేసుకున్న తర్వాత ఒక 5 ఎండుమిర్చిలు వేయించేసుకుంటున్నాను. ఎండుమిర్చిలు కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. హై ఫ్లేమ్ పెట్టినామంటే ఏమైపోతుందంటే మాడిపోతాయి అన్నమాట. సో అప్పుడు టేస్ట్ అస్సలు బాగుండదు, మనం చేసి కష్టపడి వేస్ట్ అవుతుంది. ఇప్పుడు పల్లీల్ని జస్ట్ ఇట్లా నలుపుకోండి. నేనైతే స్టోన్ వాడుతూ ఉంటాను, ఇలా చేయి కాలకూడదు అన్నట్టు, అంటే వేడిగా ఉంటాయి కదా అప్పుడు. సో పొట్టంతా తీసేసి పక్కన పెట్టేసుకోండి. పొట్టు కూడా వేసుకోవచ్చు, బట్ తీస్తే ఇంకా రుచిగా ఉంటుంది కారం పొడి. సో పొట్టు తీసుకొని చేసుకోండి. ఇంకా ఎండుమిర్చి మనము వేయించినట్టు కూడా ఇలా తుంచి పెట్టేసుకోండి. మనకి మిక్సీకి వేసినప్పుడు ఈజీ అయిపోతుంది. నేనైతే ఒక 10 వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లుల్లి వచ్చేసి మనం పొట్టు తీసైనా వేసుకోవచ్చు, పొట్టు అలాగే అని కూడా వేసుకోవచ్చు. ముందుగా మనం మిక్సీ జార్లకి పల్లీలు, అలాగే ఒట్టుమిరపకాయలు అంటే ఎండుమిర్చి, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు రాళ్ళు ఉప్పు వేసుకోవద్దు, నైస్ ఉప్పు వేసుకోండి. అలాగే ఎక్కువ కూడా వేయొద్దండి, అయినంత తక్కువే ఉప్పు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ కంటే కొద్దిగా తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము దీన్ని 80% మనం మిక్సీకి వేసుకోవాలి. జస్ట్ 5 మినిట్సే, అంత కూడా అవసరం లేదు, ఒక 2 మినిట్స్ అనుకోండి. అలా మిక్సీకి వేసిన తర్వాత మనము దాంట్లోకి వెల్లుల్లి కూడా, ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా ఊరికే ఒక కోర్సు, ఒక రౌండ్ అట్లా వేసేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉన్న పల్లీల కారం పొడి ఈజీగా ఇలా రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.